మెట్టినిల్లు వీడి చెల్లి పుట్టినిల్లు చేరే వేళ పట్టరాని ఆనందాలే పల్లెటూరుకొచ్చేనంట. పట్టణాలు వీడి జనం సొంత ఊరు చేరే క్షణం చిన్నబోయి ఉన్న గ్రామం పండగ మారే దినం బ్రతుకు పండుగలో. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగే.
ఆడపడుచులు నీ కన్న తల్లులై పున్నమి రాత్రిలో జోలలు పాడుదురే. ఆట కోయిలలే నీ అన్నదమ్ములై కంటికి రెప్పవలే నిన్ను కాపాడుదురే. కడుపులో నువ్వు పుట్టలే. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగే.
గబురంగా పెరిగి నీవు గడపలు దాటుతుంటే మళ్ళీ నా తల్లి అంటూ కళ్ళ నీళ్ళారగించి.
ఇవాల్టి రోజు అంటే యాక్చువల్గా రేపటి నుంచి అమావాస్య నుంచి బతుకమ్మ పండుగ ప్రారంభం అవుతుంది. కాకపోతే రేపటి నుంచి స్కూల్స్ అన్నిటికీ హాలిడేస్ కాబట్టి మేము స్కూల్లో ప్రతి సంవత్సరం బతుకమ్మ పండుగ ముందు రోజే జరుపుకొని సెలవులు ఇస్తాం. అసలు బతుకమ్మ పండుగ అంటే ఏంటి? దీనికి చాలా కథలు ఉన్నాయి. నాకు తెలిసిన ఒక చిన్న కథ ఏంటి అంటే, పూర్వం చోళరాజుకి 100 మంది కుమారులు ఉండేవారని ఒక నానుడి. ఆ 100 మంది కూడా యుద్ధంలో చనిపోయినప్పుడు ఆయన నాకు ఇంకా పుత్రులు లేరు, నాకు సంతానం లేరు అని బాధపడుతున్నప్పుడు లక్ష్మీదేవి వచ్చి ఆవిడ ఒక కూతురునిచ్చి ఆ అమ్మాయిని ఆయన చేతిలో పెట్టి బతుకమ్మ అని అన్నదట. అందుకనే అప్పటి నుంచి ఆవిడ పేరు మీద బతుకమ్మ పండుగ చేసుకుంటారు అని. మరి బతుకమ్మ పండుగ పూలతో ఎందుకు చేసుకుంటారు? బతుకమ్మ అనేది నేచర్కి సంబంధించిన పండుగ. సైంటిఫిక్గా చెప్పాలి అంటే వర్షాలు అవి పడి ఎక్కడెక్కడి నుంచో ఎన్ని రాష్ట్రాల నుంచి ఊర్ల నుంచి నీళ్లు కొట్టుకొని నదుల్లో, చెరువుల్లో, సముద్రాల్లో కలుస్తూ ఉంటాయి. ఆ నీళ్లు కాలుష్యం అవుతాయి కాబట్టి ఆ కాలుష్యాన్ని అరికట్టే శక్తి మన ప్రకృతికి మాత్రమే ఉంది. అది పూలు, ఆకులు. సో బతుకమ్మని పూలతో ఆకులతో పేర్చి రోజుకొక రకంగా, రోజుకొక హంగు, రోజుకొక విధంగా, రోజుకొక పూలతో పేర్చి, దానికి చాలా పేర్లు కూడా ఉన్నాయి. అవన్నీ పేర్చి ఆడవాళ్ళందరూ బతుకమ్మ చుట్టూ నించొని డాన్స్ చేసి పాటలు పాడి దాన్ని తీసుకెళ్ళి నీళ్ళలో కలుపుతారు. అప్పుడు ఆ పూలు అన్ని నీళ్ళలో కలిసి వాటికి ఉన్న ఔషధ గుణాలన్నీ నీళ్ళలో కలిసి నీళ్ళలో ఉన్న కాలుష్యం బ్యాక్టీరియాని చంపేస్తుంది. ఎందుకంటే పిల్లలు అండ్ బర్రెలు, ఆవులు అవన్నీ నీళ్ళలో వెళ్ళి ఆ నీళ్లు తాగి మనకి పాలు అవన్నీ ఇస్తాయి కాబట్టి వాటి నుంచి మనకి రోగాలు రాకుండా ఉండడానికి ఇది ఒక కారణం. ఇది సైంటిఫిక్గా చెప్పే రీజన్. నాకు తెలిసిన రీజన్ ఇది. చాలా కారణాలు ఉండొచ్చు. మా స్కూల్లో ప్రతి ఇయర్ అన్ని పండుగలు చేసుకుంటాము. ఈ రోజు కూడా మేము బతుకమ్మ కోసం మా పేరెంట్స్, మా పిల్లలు అందరూ రెడీగా ఉన్నారు. సో ఇంకెక్కువ టైం తీసుకోకుండా మేము బతుకమ్మ పాటకి డాన్స్ చేసుకుంటాం. Thank you మాకు ఈ ఆప్షన్ ఇచ్చినందుకు.